హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు హౌస్ వచ్చేసి టూ హౌసెస్ అవైలబుల్ ఉన్నాయి వెస్ట్ ఫేసింగ్లో. హెచ్ఎండి లేఅవుట్ అండి. మనకు బయట కార్ పార్కింగ్ కూడా ఉంది. హెచ్ఎండి లేఅవుట్ టూ హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయి పక్కన పక్కనే. ఇది కూడా ఉన్నది పక్కనే. One thirty three square yards. ఎందుకంటే టూ హౌసెస్ ఇట్లనే ఫ్రెండ్స్, కొలీగ్స్, రిలేటివ్స్ ఎవరైనా పక్క పక్కన వాళ్ళని చూస్తుంటారు కదా. One thirty three square yards two houses ఉన్నాయి. మనకు ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్స్ వస్తుంది. మనకి ఇది వచ్చేసి కార్ పార్కింగ్. అది చూడండి, ఇది వచ్చేసి మెయిన్ డోర్. మెయిన్ డోర్ వచ్చేసి చాలా చూడండి వినాయకుడు మనకు డిజైన్ డిజైన్ ఉంది. మెయిన్ డోర్ అనేది టేక్ అండి, ఫుల్ టేక్ అది. ఈ మెయిన్ డోర్ పక్కన మొత్తం టైల్స్. ఇది మెయిన్ డోర్ పక్కన మనకి వచ్చేసి స్టెప్స్. ఇక్కడ రీలింగ్ వస్తుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ ఉంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ వస్తుంది. మనకి ఇక్కడ స్టెప్స్, ఇదిగో స్టెప్స్ పైన అక్కడ కూడా మనకు రేకు లాంటిది ఉందండి. వర్షం వస్తే కింద వాటర్ పడకుండా, కానీ మన బిల్డింగ్ పైనుంచి అక్కడ మనకు పైప్ ఉంటుంది, అక్కడ వస్తాయి. ఇక్కడ వాటర్ పడకుండా రేకు కూడా ఉంది ఇక్కడ పైన. మనకు ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయిందండి. మనకి ఇక్కడ వచ్చేసి ఒక త్రీ ఫీట్ గల్లీ ఉంటుంది. లాస్ట్కి వచ్చేసి అక్కడ సంపు ఉంటుంది, బోర్ ఉంటుంది. వెస్ట్ ఫేస్ అండి, రెడీ టు మూవ్. ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయినాయి. ఇక్కడ ఫ్యామిలీస్ ఉన్నారు. మనకి ఇది వచ్చేసి హాల్. మనకు ఉప్పల్ నుంచి ఎగ్జాక్ట్లీ లొకేషన్కి టెన్ కిలోమీటర్స్ వస్తుందండి. టెన్ వస్తుంది ఉప్పల్ నుంచి. వరంగల్ నేషనల్ హైవే నుంచి నారపల్లి నుంచి మనకు ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. మళ్ళా నల్ల నరసింహారెడ్డి కాలేజ్ రూటు చౌదరిగూడ నుంచి కూడా రావచ్చు ఈ లొకేషన్కి. మనకు ఘట్కేసర్ రోడ్ వచ్చేసి మాత్రం ఫోర్ కిలోమీటర్స్ సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. నారపల్లి నుంచి ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది ఈ లొకేషన్. రెడీ టు మూవ్ అండి. ఇది వచ్చేసి మనకు టీ పాయింట్. ఇక్కడ మనకు విండో ఉంది, స్లైడ్ విండో పెడతారు ఇక్కడ. ఇక్కడ మనకు డైనింగ్ వస్తుందండి. ఇక్కడ డైనింగ్ హాల్ వస్తుంది. మనకు హాల్లో ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ ఉంది. ఇక్కడ గ్లాసెస్, ఇక్కడ గ్లాస్ ఉంది హాల్లో. మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ వస్తుంది. ఇక్కడ ఇల్లు ఇక్కడ ఇక్కడ డైనింగ్ వస్తుంది. మనకు ఓపెన్ కిచెన్, పూజ గది. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకు ఇండియన్ వస్తుంది ఇక్కడ.
హాల్లో ఉందండి కామన్ బాత్రూమ్. ఇది మనకు ఇక్కడనే ఉంది. స్లైడ్ జర కనిపించకుండా, ఇక్కడ బాత్రూంలో వెళ్ళిన కనిపించకుండా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. కింద మొత్తం హౌస్ మొత్తం వైట్ మార్బుల్స్ అండి. మనకు ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, drainage connection, school buses, Swiggy, Zomato online services కూడా ఉన్నాయి ఈ లొకేషన్కి. ఇప్పుడు ప్రతాప్ సింగారం అనేది మున్సిపాలిటీ అయింది. మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది మాస్టర్ బెడ్రూమ్లో. అటాచ్ బాత్రూమ్ బాత్రూమ్ వచ్చేసి మాత్రం వెస్టర్న్ వస్తుంది. అటాచ్ బాత్రూమ్ ఇది వెస్టర్న్. ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయిందండి. వర్క్ మొత్తం ఫినిషింగ్ అయింది. మనకు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఓనర్ వచ్చేసి ప్రైస్ మాత్రం సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. మనకు గౌరెల్లి road just two kilometres ఉంటుంది ఇక్కడ నుంచి. ఇక్కడ ఈ రూట్ నుంచి నాగుల్ బండ్లో కూడా వెళ్ళొచ్చు, లెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. కిచెన్ రూమ్, పూజా గది, ఇక్కడ డైనింగ్. ఇక్కడ మనకు రూఫ్ ఉందండి. ఎక్స్ట్రా సామాన్ ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు. ఇక్కడ రూఫ్ ఉంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్. మనకు సిక్స్టీ నైన్ ల్యాక్స్ నెగోషియబుల్ అంటే one thirty three square yards. ఇప్పుడు ఈ టైంలో మనకి ఏంటంటే రేట్స్ అయితే కొంచెం తక్కువనేగానే ఉన్నాయి. మనకి ఇంకో సిక్స్ మంత్స్ అలా అయితే రేట్స్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది నెగోషియబుల్ కూడా ఉంటుంది. అక్కడ మనకు last washing machine point out. మనకి ఇక్కడ వచ్చేసి బోరు, ఇక్కడ సంప్ వస్తుందండి. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.